Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. సభలోనూ ఉండరు. ప్రజలు ప్రతిపక్షానికి పరిమితం చేశారు. మారకపోతే అసెంబ్లీ నుంచి తరిమేస్తారు. వ్యవసాయం, విద్యుత్పై చెప్పేవన్నీ అబద్ధాలే. డ్రగ్స్ కేసులో ఎంతటి వారినైనా బొక్కలో వేస్తాం. వచ్చే 10 ఏళ్లు రాష్ట్రంలో కాంగ్రెస్దే అధికారం. కేసీఆర్ ధర్నా చౌక్లో అమరణ దీక్ష చేసుకోవచ్చు. సోనియాకు దండం పెట్టి వెన్నుపోటు పొడిచారు. 10 ఏళ్లలో 8,000 మంది రైతులు ఆత్మహత్యలు. కేసీఆర్కు పదవులు ఇచ్చిందే కాంగ్రెస్. కేటీఆర్ మేనేజ్మెంట్ కోటాలో వచ్చిన వ్యక్తి. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ. హైదరాబాద్. వాడివేడిగా అసెంబ్లీలో కాంగ్రెస్, బీఆర్ఎస్ సభ్యుల మధ్య తీవ్ర వాదోపవాదాలు. సీఎం రేవంత్, కేటీఆర్ మాటల తూటాలు. ఎన్నారైలకు ప్రజాస్వామ్య స్ఫూర్తి అర్థం కాదంటూ రేవంత్ విమర్శ. రేవంత్ ప్రజలెన్నుకున్న సీఎం కాదు, నామినేటెడ్ సీఎం అన్న కేటీఆర్. కౌశిక్ రెడ్డి గడ్బండ్ చేయకు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై స్పీకర్ ఆగ్రహం. ఎమ్మెల్యేలను కొంటారా? బేరసారాలు మొదలు పెడతారా? కేటీఆర్ అలా మాట్లాడడం తగదు. CPI MLA Kunamneni. మరో 2 రోజులు అసెంబ్లీ. 20, 21 తేదీల్లో నిర్వహణ. విద్యుత్, రాష్ట్ర ఆర్థిక స్థితిపై చర్చ. 6 గ్యారంటీలకు సంబంధించిన బిల్లు ప్రవేశపెట్టే అవకాశం. అమ్మాయిలు అదరగొట్టారు. మహిళల టెస్టు క్రికెట్లో ఇంగ్లాండ్పై భారత్ సంచలన విజయం. 347 పరుగుల భారీ తేడాతో గెలుపు. లంక రికార్డు చెరిపేసిన హర్మన్ బృందం. భారత మహిళల క్రికెట్ జట్టు అదరగొట్టింది. ఏకైక టెస్టులో ఇంగ్లాండ్ను భారీ తేడాతో చిత్తు చేసింది. 347 పరుగుల తేడాతో విజయం సాధించి సంచలనం నమోదు చేసింది. 1998లో పాకిస్తాన్పై శ్రీలంక నెలకొల్పిన రికార్డును బద్దలుకొట్టి మహిళా టెస్టు క్రికెట్లో భారీ విజయం సాధించిన జట్టుగా హర్మన్ ప్రీత్ సేన చరిత్ర సృష్టించింది. టీమిండియా నిర్దేశించిన 479 పరుగుల ఛేదనలో ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో 131 పరుగులకే కుప్పకూలింది. దేశం కోసం దానం. కాంగ్రెస్ విరాళాల సేకరణ డొనేట్ ఫర్ దేశ్ ప్రారంభం. కనిష్టంగా 138 చొప్పున స్వీకరించాలని నిర్ణయం. 20 కోట్ల శునకం. హైదరాబాద్లో సందడి చేసిన హైడర్. డాగ్ షో కోసం బెంగళూరు నుంచి నగరానికి. అయోధ్యకు 1000 రైళ్లు. దేశం నలుమూలల నుంచి నడిపేందుకు ప్రణాళికలు. జనవరి 19 నుంచి వచ్చే భక్తుల రాకపోకలకు ఏర్పాట్లు. యాత్రికులకు 24 గంటలు ఐఆర్సీటీసీ కేటరింగ్ సేవలు. 22న భక్తులు అయోధ్యకు రావొద్దు. రామ మందిర ట్రస్ట్. 3 నెలల్లో అట్టర్ ఫ్లాప్. 50 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో అంతా విధ్వంసమే. కరువు, ఆకలి చావులు, వలసలే కనిపించాయి. గవర్నర్ ప్రసంగం అసత్యాలు, తప్పుల తడక. కరెంటు అప్పులే చెప్పారు గాని ఆస్తులు చెప్పలే. అప్పుల నెపంతో గృహజ్యోతిని ఎగ్గొడతారా? శ్వేతపత్రాలను కొత్తగా ప్రకటిస్తే కొండను తవ్వి ఎలుకను పట్టే పరిస్థితి ఉండదు. నియంతృత్వంపై మాట్లాడటం మిలీనియం జోక్.
విదేశీ వ్యక్తికి అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన వారు ఎన్నారైల గురించి మాట్లాడడమేంటి? ముఖ్యమంత్రి అయినకైనా మర్యాదగా మాట్లాడతారనుకున్నా కానీ మారరని తేలింది. చీమలు పెట్టిన పుట్టలో దూరిన పాము ఆయన. పంటల బీమా, రైతు బీమాకు తేడా తెలియని వ్యక్తి. సీఎం అయినందుకు ప్రజలు సిగ్గుపడుతున్నారు. నాది మేనేజ్మెంట్ కోటా అయితే ఆయనది పేమెంట్ కోటా. అసెంబ్లీలో కేటీఆర్. తొలి రోజే విపక్షాల గొంతు నొక్కారు. 3 నిమిషాల్లో 3 సార్లు మైకు కట్ చేశారు. హరీష్. హైదరాబాద్. మేడిగడ్డపై సిట్టింగ్ జడ్జితో విచారణ. అక్రమార్కులపై చట్ట పరిధిలో చర్యలు తీసుకుంటాం. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను మేడిగడ్డకు తీసుకెళ్తాం. రాష్ట్రంలో పంటల బీమా పథకాన్ని అమల్లోకి తెస్తాం. చక్కెర కర్మాగారాలను పునఃప్రారంభించేందుకు చర్యలు. మెగా డీఎస్సీ వేసి ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తాం. శాసన మండలిలో ప్రకటించిన CM రేవంత్ రెడ్డి. హైదరాబాద్. మేడిగడ్డపై ఎల్ఎన్టీ లేఖ కుట్ర పూరితం. ప్రభుత్వం మారడంతో విధానం మారిందా? కాంగ్రెస్. ఉచితంగా కట్టేదే లేదు. మా బాధ్యత 2022 జూన్తోనే ముగిసింది. ఒప్పందం చేసుకుంటే కుంగింది కడతాం. కాపర్ డ్యాం నిర్మాణానికే 55.75 కోట్ల రూపాయలు. ప్రభుత్వానికి తేల్చి చెప్పిన ఎల్ఎన్టీ. కుంగిన రోజు నాటి ప్రభుత్వం చెప్పింది వేరే. పునర్నిర్మాణానికి 600 కోట్ల రూపాయలు. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. ఫైర్ ప్రూఫ్ జెల్ రాసి నిప్పంటించుకోవాలని. పార్లమెంట్ ఘటనలో నిందితుల తొలి ప్లాన్ ఇదే. బీజేపీ ఎంపీ వాంగ్మూలం నమోదుకు నిర్ణయం. ఆరో నిందితుడి అరెస్ట్, 7 రోజుల పోలీస్ కస్టడీకి. మా కొడుకు అమాయకుడు లలిత్ తల్లిదండ్రులు. ఘటన వెనుక నిరుద్యోగం, ధరల పెరుగుదల. మోదీ విధానాలతో రగులుతున్న యువత రాహుల్. ఆయనవి చెత్త మాటలు బీజేపీ మండిపాటు. న్యూఢిల్లీ. స్టాఫ్ నర్స్ పోస్టులు 7,094, అదనంగా 1,890 కలిపిన సర్కార్. గతేడాది 5,204 పోస్టులకు నోటిఫికేషన్, ముగిసిన పరీక్ష, వారంలో ఫలితాలు. హైదరాబాద్. నితంలో అవినీతి, ప్రతిష్టాత్మక సంస్థలో కోట్ల రూపాయలు గోల్మాల్, రాజకీయ అండతో డైరెక్టర్ నియామకం. 10 రంగాల్లో సహకారం, భారత్ ఓమన్ నిర్ణయం, ప్రధాని మోదీ ఓమన్ సుల్తాన్ భేటీ. న్యూఢిల్లీ. చిన్న నగరాల ప్రగతితోనే దేశాభివృద్ధి మోదీ. న్యూఢిల్లీ. ఆ డిగ్రీ కోర్సులపై అప్రమత్తంగా ఉండండి యూజీసీ. న్యూఢిల్లీ. భారత్ ఆందోళనకర దేశం వాషింగ్టన్. కువైట్ అమీర్ షేక్ నవాఫ్ కన్నుమూత దుబాయ్. బస్సులో దళిత మహిళపై డ్రైవర్ల గ్యాంగ్ రేప్ జైపూర్. అబార్షన్కు వెళ్లిన మహిళతో డాక్టర్ అసభ్య ప్రవర్తన చెన్నై. కోటి విలువైన గంజాయి స్వాధీనం, ఇద్దరు అంతర్రాష్ట్ర సరఫరాదారుల అరెస్ట్. లారీలో నర్సరీ మొక్కల మధ్య తరలింపు. రాజమండ్రి నుంచి మహారాష్ట్రకు వెళ్తుండగా 400 కిలోల గంజాయి లారీ సీజ్. హైదరాబాద్ సిటీ. బందీలపై పేలిన తూటా, స్వదేశీయులపై పొరపాటున ఇజ్రాయిల్ సైన్యం కాల్పులు, ముగ్గురు మృతి రమల్లా. సీఈసీ చట్టాన్ని కొట్టేయాల్సిందే. ఈసీ స్వతంత్రతకు తీవ్ర విఘాతం, 370 తీర్పుతో సమాఖ్యపై ప్రభావం. సుప్రీం మాజీ జడ్జి జస్టిస్ నారిమన్ ముంబై. మీడియాపై దాడులను కోర్టులే ఆపాలి. విజయ దివస్ అమరవీరులకు మోదీ, ముర్ము ఘన నివాళి. న్యూఢిల్లీ.
ఐఫోన్ యూజర్లు జాగ్రత్త, సైబర్ ఆటగాళ్లు దాడి చేయొచ్చు. కేంద్రం. న్యూఢిల్లీ. ఆ బాధ్యత CM రేవంత్ రెడ్డిదే. పదేళ్ల వైఫల్యాలను సరిదిద్దాల్సింది ఆయనే. రాష్ట్రాన్ని అప్పుల కుప్పలా మార్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. హైదరాబాద్. పరిహారం కోసం పడిగాపులు. నిధుల విడుదలలో జాప్యంతో నృసింహసాగర్ నిర్వాసితుల నిరీక్షణ. 9 నెలలుగా నిలిచిన పనులు. యాదాద్రి. మగవారికి సీటు ఇవ్వరా? బస్సు ఆపి ఆందోళన చేసిన యువకుడు. పెర్కిట్. చేనేత, జౌళి రంగాలకు పునర్వైభవం తేవాలి. అందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి. సమీక్షలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. హైదరాబాద్. గృహ నిర్మాణ శాఖలో తొలగించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆదుకోండి. మంత్రి సీతక్క గృహ నిర్మాణ శాఖ ఎండీకి వినతి పత్రాలు. పంజాగుట్ట. యువగళం పాదయాత్ర ముగింపు రేపు. విశాఖపట్నం. రేవంత్ కథను సినిమా తీస్తే super hit. JNTU fine art college మాజీ ప్రిన్సిపల్ దశరథరెడ్డి. రేవంత్ రెడ్డికి హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ అభినందన సభ. హైదరాబాద్ సిటీ. ఫేక్ వార్తలపై కేసుల్లో హైదరాబాద్దే టాప్. గృహ హింస కేసుల్లో రెండో స్థానం. ఎన్సీఆర్బీ నివేదిక. హైదరాబాద్ సిటీ. దుర్గం చెరువు దుస్థితిపై కమిటీ ఏర్పాటు. హైకోర్టు ప్రకటన. చేపల మృతిపై సుమోటో విచారణ. హైదరాబాద్. ఎన్సీసీ సర్టిఫికెట్లన్నీ సమానమే. కానిస్టేబుల్, ఎస్ఐ అభ్యర్థుల పిటిషన్ల కొట్టివేత. హైదరాబాద్. హాకీలో కాంస్యమూ దక్కలేదు. కౌలాలంపూర్. కొత్త కొత్తగా. దక్షిణాఫ్రికాతో భారత్ తొలి వన్డే నేడు. రింకు సింగ్ అరంగేట్రం. రాహుల్ కెప్టెన్సీపైనే కళ్లన్నీ. జోహన్నెస్బర్గ్. సఫారీలతో టెస్టులకు షమి దూరం. వన్డే సిరీస్ నుంచి చాహర్ అవుట్. పట్టు బిగించిన ఆసీస్. పాకిస్థాన్ తొలి ఇన్నింగ్స్ 271 ఆలౌట్. పెర్త్. ఖేలో ఇండియాలో తెలంగాణ తీన్మార్. న్యూఢిల్లీ. డ్రాతో సరిపెట్టుకున్న హరి అర్జున్. చెన్నై. హజారే విజేత హర్యానా. రాజ్కోట్. ఖాతా తెరవని తెలుగు టైటాన్స్. పుణె. ఫైనల్లో కృష్ణ ప్రసాద్ జోడీ. కటక్. విక్టరీ హిస్టరీ: 347 పరుగులతో భారత్ ఘన విజయం. భారత్ అగ్రగామిగా నిలవాలంటే సేవల రంగంపై దృష్టి పెట్టాలి. ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురాం రాజన్. హైదరాబాద్ సిటీ. శాసనసభలో ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ప్రకటించిన స్పీకర్ గడ్డం ప్రసాద్. హైదరాబాద్. రాష్ట్ర ఉద్యోగులకు త్వరలో పాత పెన్షన్ విధానం. అసెంబ్లీలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ప్రకటన. హైదరాబాద్. మరో 2 రోజుల పాటు అసెంబ్లీ. హైదరాబాద్. అన్ని వర్గాల సబ్ ప్లాన్లను అమలు చేయాలి. 6 నెలల్లో కుల గణన జరపాలి. అక్బరుద్దీన్ ఓవైసీ. ఉచితాలు కాదు, ఉపాధి కల్పించాలి. ఆరు గ్యారంటీలేనా? 412 హామీలిచ్చారు. మహేశ్వర్ రెడ్డి.
మాజీ ఎమ్మెల్యే షకీల్ రైస్ మిల్లులో తనిఖీలు. సుమారు 70 కోట్ల రూపాయలు పైగా కుంభకోణం. అప్పగించాల్సిన 34,000 క్వింటాళ్ల ఒక్కరోజు తనిఖీలోనే 9 కోట్ల రూపాయల అవినీతి బహిర్గతం. 2 రోజుల పాటు కొనసాగనున్న దాడులు. బోధన్ రూరల్, కోటగిరి. భట్టి ఇచ్చిన విందుకు హాజరైన సీఎం రేవంత్, జైరాం రమేష్ తదితరులు. క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించాలి. 22న ఎల్బీ స్టేడియంలో విందుకు సీఎం హాజరు. పకడ్బందీ ఏర్పాట్లు చేయండి. డిప్యూటీ సీఎం భట్టి హైదరాబాద్. 19 నుంచి జూడాల విధుల బహిష్కరణ. హైదరాబాద్. కేటీఆర్ ఇప్పటికైనా ప్రజా తీర్పును ఒప్పుకోవాలి. ఫార్మాసిటీ వ్యతిరేక కమిటీ సభ్యులు రంగారెడ్డి అర్బన్. 8 నెలల్లో 15,024 సెల్ ఫోన్ల రికవరీ. సిఐడి హైదరాబాద్. ఏపీ కష్టాలు పోవాలంటే చంద్రబాబు రావాలి. ఆయన ఓ విజన్తో పనిచేసే వ్యక్తి. డీకోడింగ్ the leader పుస్తక ఆవిష్కరణలో ఎంపీ రఘురామరాజు. ప్రపంచంతో పోటీపడే వ్యక్తి చంద్రబాబు. బుద్ధప్రసాద్ హైదరాబాద్. కేసీఆర్ కుటుంబ సభ్యుల పాస్పోర్ట్లను సీజ్ చేయాలి. వారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. బండి సంజయ్ భగత్ నగర్. శబరిమలలో సౌకర్యాలు కల్పించండి. కేరళ సీఎంకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. రాష్ట్రంలో వికసిత్ యాత్ర షురు. అట్టడుగు వర్గాలకు పథకాలు అందించడమే భారత్ సంకల్ప యాత్ర లక్ష్యం. గవర్నర్ తమిళిసై. కేంద్ర పథకాలను అర్హులందరూ వినియోగించుకోవాలి. రంగారెడ్డి జిల్లాలో యాత్రలో కిషన్ రెడ్డి, శంషాబాద్, షామీర్పేట్. ఇవి ఇవాళటి ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone. Good morning, welcome.